ఆత్మకూరు మండల కేంద్రంలో GVR కన్వెన్షన్ హాల్లో బి.ఆర్.ఎస్ మండల పార్టీ అధ్యక్షులు ఎం.రవికుమార్ యాదవ్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బి.ఆర్.ఎస్ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంకి ముఖ్య అతిథులుగా హాజరై కార్యకర్తలకు దిశానిర్దేశం చేసి అనునిత్యం కార్యకర్తలకు అండగా ఉంటానని, స్థానిక ఎన్నికల్లో ప్రభుత్వ వైఫల్యాలను ప్రజల ముందుకు తీసుకొని వెళ్లాలని, కార్యకర్తలకు ఎన్నికల్లో బి.ఆర్.ఎస్ పార్టీ సత్తా చాటాలని, అనునిత్యం కార్యకర్తలకు అండగా ఉంటూ పార్టీ కోసం కృషి చేసిన వ్యక్తులకే టికెట్స్ ఇప్పించి స్థానిక ఎన్నికల్లో గులాబీ జెండా రెపరెపలాడాలని కార్యకర్తలకు భరోసా ఇచ్చిన మన ప్రియతమ నాయకులు మక్తల్ మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి మరియు చిట్టెం సుచరితమ్మ. ఇట్టి కార్యక్రమంలో ఆత్మకూరు మున్సిపల్ మరియు మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వాళ్ళకి అర్థమయ్యేటట్టు మనం చెప్పుకుంటే వెళ్తేనే వాళ్ళకి ఇప్పుడు బాధపడుకుంటుంటారు. మైక్ ఇస్తే రేవంత్ రెడ్డిని తిట్టడం ఒకటే తెలుస్తుంది, కానీ ఆ తిట్టడంతో పాటు వాళ్ళని తిరస్కరించాలి రేపు రాబోయే ఎలక్షన్స్ లో అనేది ఎట్లా అనేది మనం క్లియర్ గా వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పాలి వాళ్ళకి. అంతనే కానీ మనకు నమస్తలు పెడుతుండ్రా, నమస్తలు పెడతలేరా అవన్నీ కాదు మనకు కావాల్సింది. మన పెళ్లిళ్ళ పేరెంటాలకు వస్తారు, సరే రావాలి వస్తారు, కానీ మనకు ముందున్న సమస్య ఏంది? మన తెలంగాణని బంగారు తెలంగాణగా తీసుకుపోయిన మన ముఖ్యమంత్రి గారు చేసినటువంటి పనులన్నింటినీ కూడా మళ్ళీ వెనక్కి తీసుకుపోతున్నారు. మళ్ళీ మొన్న ఒక మంత్రి గారు మాట్లాడిండ్రు, ఆయనకు వచ్చిన శాఖలు అంతా గందరగోళంగా ఉన్నాయంట. మరి మన తెలంగాణ వచ్చినప్పుడు ఎట్లుండే, సత్తా ఉండాలి కదా, ఏది ఇచ్చినా కూడా చేసుకునే సత్తా ఉండాలి. అట్లాంటి మొగోడు లేడు, మరి ఏం చేస్తాం మన కర్మానికి? ఆయనకు అన్ని సరిదిద్దినటువంటి శాఖలు ఇవ్వాలంట ఆయనకు. మరి ఆయన చేసేది ఏంది? ఇంకా ఆయన దోచుక తినాలా, అది లేదంటే అందులో ఆయన బాధపడుతుండ అట్లా. అందుకనే చెప్తున్నా, మనకు ఎట్లాంటి తెలంగాణ ఉండే, ఎట్లాంటి తెలంగాణ మనము ఎంత బంగారు తెలంగాణను చేసుకున్నాము, ఎట్లా కష్టపడ్డాము, ఇవన్నీ ఎదుటోళ్ళకి ఎట్లా తెలుస్తుంది? ఫ్రీగా ఇట్లా రామన్న సర్పంచ్ చేసిండా అయిపోయినా, రామన్న జడ్పీ చేసిండా అయిపోయినా, రామన్న ఎంపీపీని చేసిండా అయిపోయినా, ఇప్పుడు అందరు కలిసి కులం అని చెప్పి అర్ధరాత్రులలో పోయి మెడలో ఉంచి కండువాలు వేసి భయపెట్టి భయభ్రాంతులు చేసి ఓట్లు వేపించుకొని గెలిస్తేమేమో అయిపోయినా. పొద్దున్న లేస్తే మరి ఎమ్మెల్యేకి ఏం పనులు చేయాలనేది అర్థం కావాలన్నా? ఒకటే కాలు మొక్కుడు, లేకపోతే కాలు గుంజుడు, ఈ రెండే పనులు. నీ దౌర్జన్యాలకి వీటికి మేము ఇంకా భయపడేది లేదు. నీ పోలీసు వాళ్ళు కూడా ఇవాళ పోలీసు వాళ్ళు అయితేంది, ఆఫీసర్లు అయితేంది, ఎవరైతేంది, ఇంకా 3 ఏళ్ళు ఏం చేస్తారో చేసుకోండి అంతే. 3 ఏళ్ల తర్వాత తెలంగాణ రాష్ట్రంలో ఏ తలకాయ ఎక్కడ ఉందన్నా ఆ తలకాయ ఉంచి మరీ బుద్ధి చెప్తాం. అది మాత్రం మీరు ఖచ్చితంగా అనుకోవాలి ఇదంతా కూడా. కానీ మీరు ఇప్పుడు వాళ్ళు మన మాట ఇంటలేరు కదా అనేసి వదిలేసి మనం ఇళ్ళలో కూర్చుంటే కాదు, ఖచ్చితంగా పోరాటం చేయాల్సిందే. మనోడికి ఎట్లాంటి సమస్య వచ్చినా ఒకరం కాదు 10 మంది, 10 మంది కాదు 20 మంది కలిసికట్టుగా వెళ్ళి వాడి పని అవుతుందా కాదా ముందు వాని కోసం అయితే గట్టిగా పోరాడాలి. అట్లాంటి దానికి ఎన్నో ఫోన్ కాల్స్ వచ్చినాయి, వదినమ్మా మాకు ఇవి చేయండి అని ఆ పార్టీ పనులు వచ్చి చేసింది. కానీ ఇప్పుడేంది వాళ్ళు నేర్పిస్తున్నారు మనం.
నేర్చుకోవాలి కొన్ని మనం కూడా. అంటే మనం చేసింది మంచి అనుకొని కొన్ని పనులు చేసినాం అంటే మంచి కూడా విపరీతంగా అయిపోతే అది చేదవుతుంది అంటారు చూడండి, అట్లా అయిపోయింది మనం చేసిన మంచి అంతా కూడా. కాబట్టి కొన్ని మన పార్టీ వాళ్ళకే మన కార్యకర్తలకే చేయాలి అనేది కొన్ని నేర్చుకోవాలి మనం కూడా. రేపు మనం గెలిచిన తర్వాత ఏమొచ్చినా ఒకటి కాదు ఒకరికి ఇచ్చేది, నాలుగైనా సరే మనోళ్ళకే ఇచ్చుకోవాలి అనేది మనం నేర్చుకోవాలి. రెండోది వచ్చేసి ఇప్పుడున్న అక్కడ ఉన్న ఎవరైతే కార్యకర్తలు అనాలా లేకపోతే ఓటర్లు అనాలా ఏమనాలో నాకు తెలీదు, వాళ్ళకందరికీ నా ఇటు లేదు నా అటు లేదు, అక్కడ ఉండలేక ఇటు రాలేక చచ్చిపోతున్నారు మధ్యలో. మనోళ్ళు ఉన్నోళ్ళకి అందరికీ ఫ్యూచర్లో మంచి భవిష్యత్తు ఉంది. ఉన్న వాళ్ళు ధైర్యంగా ఉండండి, కలిసికట్టుగా ఉండండి. రేపు పొద్దున మనకంతా మంచి జరుగుతుంది అనేది మీకు ముందు ముందు చెప్తున్నాను. ఎందుకోసం అంటే మళ్ళీ రాబోయేది కంఠాపథంగా అందరికీ తెలుసు, బీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుంది అనేది అందరికీ తెలుసు. కాబట్టి ఈ ధైర్యంతో మనకు అక్కడ ఉన్న వాళ్ళకి అందరికి కూడా ధైర్యం చెప్పి రేపు రాబోయే ఎలక్షన్స్ లో మనం ముందుకెళ్ళాలి, ఖచ్చితంగా గెలుపును సాధించాలి. ఓట్లు మనకి ఎలక్షన్స్ టైంలో నాకే టికెట్ కావాలి, నాకే టికెట్లు కావాలి అనేది కూడా అందరు పోరాటం చేసి ఒకరికి టికెట్ ఇచ్చినాక మిగతా నలుగురు అలిగిపోవడాలు, దయచేసి ఇట్లాంటి పనులు దయచేసి చేయకుండా మీ
కానీ ఏదో రా దగ్గరికి రా కూర్చో అని అన్నంత మాత్రానే సార్ మనం దూరం పెడతాను మాత్రం అనుకోవద్దండి. సారు నిర్మోటంగా మాట్లాడే వ్యక్తి, వినలాంటి మనసు గల వ్యక్తి కాబట్టి ఆయనకు ప్రజాదరణ ఉంది. మక్తల్ 3 మండలాల్లో మన తప్పిదం, మన కార్యకర్తల తప్పిదం, మన నాయకుల తప్పిదం, మన లీడర్షిప్ మనం ఫెయిల్ అయిన మన 3 మండలాల్లో. లేకుంటే ఒక ఎమ్మెల్యేని పోగొట్టుకొని ఈరోజు ఇన్ని బాధలు పడుతుంటే ఒక ఎమ్మెల్యే గెలిచింటే ఎంత ఆట అంత ఆట ఆడిస్తుంటుంది. గతంలో కూడా సారు మాజీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, దయాకర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు స్థానిక ఎలక్షన్స్లో పట్టుబట్టి సెగ్మెంట్లో 5 మండలాల్లో జడ్పీటీ.
దాని కొరకు ఈరోజు మనం ఒక్కటే రేపు రాబోయే ఎలక్షన్స్లో అంటే ఇంకొక 15 రోజులు 10 రోజులు నోటిఫికేషన్ వస్తుంది కావాలి. పోతే ఇప్పుడు వచ్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లాంటి హామీలు ఇచ్చింది ముందు ఎలక్షన్స్ కంటే ముందు, అది ఏం నెరవేరుస్తుంది ఒక్కటి అన్నా కూడా చెప్పుకోవడానికి వాళ్ళకి, అంటే రేపు పొద్దున ఎలక్షన్స్లో మాకు ఓటేయండి అని అడగాలంటే కొద్దిగన్నా సిగ్గు బుద్ధి జ్ఞానం అంటూ ఏదన్నా వాళ్ళకు ఉంటే వాళ్ళు ఓట్లు అడగరు, అసలు నిలబడడానికి కూడా భయపడాలి. మన దగ్గర కేసీఆర్ గారి బొమ్మ ఒక్కటి ఉంటే చాలు, ఈ కండువా వేసుకొని వెళ్ళి మనకు ఓట్లు వేయండి అని అడిగితే చాలు. కానీ దానికోసం మనం ఇప్పటి నుంచే ప్రతి గ్రామం లోపల మనోళ్ళందరూ కలిసి అందరి దగ్గరికి వెళ్ళి మనం ఏం చేసినాం ఇప్పటి వరకు, తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ఎన్ని పథకాలని ఒకటి కాదు రెండు కాదు చెప్పుకుంటూ పోతే 100 పైన వెళ్తూనే ఉంటాయి. అవన్నీ అంటే కళ్యాణ లక్ష్మి వచ్చింది, రైతు బంధు వచ్చింది, మనుషులు చనిపోతే రైతు చనిపోతే బీమాలు వచ్చినాయి, పిల్లగాడు పుడితే వచ్చినాయి. అంటే ప్రతి దానికి వచ్చి ఉండడం వల్ల ప్రతి రైతు గృహం లోపల ఇంటి లోపల ధనం అని కానీ ఏ సమస్యలు లేకుండా, ఏదైనా సమస్య వచ్చిందంటే ఇంటి ముందుకే వచ్చేటోళ్ళ సమస్యను పరిష్కారం చేయడానికి. అట్లాంటిది ఇప్పుడు వాళ్ళు అట్లాంటి రోజులు గుర్తు తెచ్చుకుంటూ బాధపడుకుంటూ కూర్చుంటున్నటువంటి వాళ్ళందరినీ కూడా మనం వెళ్ళి వాళ్ళకి ధైర్యం చెప్పి ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్లో మాకు ఓట్లు వేయండి, మళ్ళీ మేము అట్లాంటివన్నీ తీసుకొస్తాం, మీకు పోలీస్ స్టేషన్లో అయితేంది, ఏ గవర్నమెంట్ ఆఫీసులలో అయితే కానీ ఎట్లాంటి సమస్య ఎక్కడ వచ్చినా కూడా మేము పరిష్కారం చేస్తాం. ఈ కాంగ్రెస్ దుష్పాలకుల చేతిలో పడ్డ తెలంగాణకి మళ్ళీ మనమే దానికి ప్రాణం పోయాలి అని అంటే, మనం ఇంతకుముందు కొంతమంది యువకులు చాలా మంచిగా మాట్లాడిండ్రు. వాళ్ళందరూ కూడా అట్లాంటి వాళ్ళని అందరూ కూడా ఇంకా కూడా జమ చేసుకొని ప్రతి గ్రామాలలో తిరిగి అందరికీ ధైర్యం చెప్పుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇకపోతే ఇప్పుడున్న నాయకులైతే కుక్కలు చెప్పిన విస్తారు అంటారు చూడండి, వాళ్ళకి ఇప్పటిదాకా ఆకలి కొని ఉన్నారు. మనం తిని పాడేసిన ఇస్తరాకులల్లా కుక్కలు ఎట్లయితే ఏరక తింటున్నారో అట్లా ఎగబడుతున్నారు. దేనికోసం అంటే ఏది ఉంటే అది దోసుకోవాలా, 5,000 ఉంటే 5,000 దోసుకోవాలా, 10,000 ఉంటే 10,000 దోసుకోవాలా, ఇదే పని వాళ్ళకు ఉన్న తప్పిస్తే ఇంతవరకు ఇప్పుడున్న మంత్రి గారు అయ్యిండు ఆయన మన కర్మానికి ఆయన ఒక ఎమ్మెల్యేగానే చూడలేకపోతున్నామంటే మంత్రిగా చూడాల్సిన కర్మ పట్టింది. మన రాష్ట్రానికి ఒక దురదృష్టకరం ఏంటంటే ఒక ముఖ్యమంత్రిగా ఆయన పేరు చెప్పడానికి కూడా నాకు నోరు రావట్లేదు. మనకు ముఖ్యమంత్రి అంటేనే కేసీఆర్ గారు. ఆయన చూసిన తర్వాత ఆయన జాగలో తెలంగాణ రాష్ట్రానికి ఇంకొక ముఖ్యమంత్రిని చూడలేక కళ్ళు మసకవారిపోతున్నాయి మనకైతే. అట్లనే ఇక్కడ కూడా ఇప్పుడు నిన్న వచ్చి 18 నెలలు అవుతుందేమో, అంత లోపలనే ఆయన ఇల్లు చూసుకోండి, ఆయన ఇంటికి సీసీ రోడ్లు, ఊర్లల్లా రోడ్లు లేక అవి లేక మనం చేసిన కాడికే ఏది చేసినా కూడా మనం ఏ నిమిషంలో నల్ల ఇప్తే ఆ నిమిషం నల్ల నీళ్ళు వచ్చి.
జవహర్లాల్ నెహ్రూ గారితోనే ఒక ప్రశంస పత్రాలు పొందింది మా నాయన. తర్వాత మళ్ళీ ఎప్పుడు చూడలే. ఎప్పుడు చూసారా అంటే మొన్న మన కేసీఆర్ సార్ సర్పంచులు చేసే కదా, అయినాం కదా. అప్పుడు భారతదేశంలో మన సర్పంచులకు ఎంతమందికి ప్రశంస పత్రాలు వచ్చాయో చెప్పండి సార్. మన తాలూకాలో 2 వచ్చినాయి, మొత్తం యావత్ తెలంగాణ రాష్ట్రంలో 22 వచ్చినాయి. అంతకుముందు ఈ ప్రశంస పత్రాలు ఏదైనా సర్పంచ్లకు రాగా చూసినా 60 ఏళ్ళు పాలించింది కదా కాంగ్రెస్ వాళ్ళు, ఒక్క సర్పంచ్ కానీ ఒకటి వచ్చిందా? రాలే. ఇంతకుముందు యుగధరని చెప్పే ప్రతి గ్రామానికి కనీస అవసరాలు తీర్చింది మన కేసీఆర్ ప్రభుత్వం.
వైకుంఠ ధామాలు, గ్రామ పంచాయతీలకు నిధులు, పారిశుద్ధ్యానికి ట్రాక్టర్లు, హరితహారాలు, చెట్లు, మనిషికి కావాల్సింది ఆక్సిజన్. అది చేసినందుకే మనం కరోనాలో ఎంతోమంది బతికి బట్ట కట్టినాం సార్. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తా. మనకి గిట్ల నర్సరీలు కానీ చెట్లు కానీ లేకపోయిందంటే ఎంతమంది టపా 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 రాలిపోతారు మనకే తెలియదు కరోనాలో. మనం కాపాడింది మన చెట్లే, పొల్యూషన్ లేకుండా చేసుకున్నది మొత్తం మొత్తం నెల నిలబడి చేసిన ఒకటే మాట మీద నిలబడ్డా, ఒకటే దాటి పెట్టుకున్నా, ఒకటే అందరిని కలుపుకొని ముందరకు పోతున్నా. నేనే ఏమో తిగ తిగ పనిచేస్తే నాకు ఈ గౌరవం దొరుకుతుందా? దొరకదు సార్. అట్లా అందరికి ఒకటే నేను చెప్పేది, ఇది తాత్కాలికం, అంటే ఎక్కువ రోజులు ఉండదు ఇది. ఈ బాధ అనేది మనకి ఎక్కువ రోజులు ఉండదు సార్. ఇంకా మా అంటే రెండేండ్లు పోయింది, రెండేండ్లు దగ్గర అయిపోయింది, ఇంకా రెండేండ్లు ఉంటుంది. ఆ రెండేళ్లలో మనకు అదృష్టం కొద్ది ఏమొచ్చింది? స్థానిక సంస్థ ఎలక్షన్లు వచ్చింది. దీంట్లో ఏం లాభం పొందొచ్చు అనేది మీకు చెప్తా. ఒక సర్పంచ్ మనోడు అయిండు అనుకోండి, ఇప్పుడు ఆయన మంత్రి ఉన్నాడు కదా, ఆ మంత్రి కూడా నీ ఊరికి రావాలంటే నిన్ను అడిగే రావాలి సార్. సర్పంచ్కి అంతా కొంచెం అది ఎక్కువ తక్కువ చేయ బాబు, రీసౌండ్ వస్తుంది. ఒక సర్పంచ్ ఊరికి రావాలంటే ఒక మంత్రి కానీ రాష్ట్రపతి కూడా కానీ, భారతదేశ రాష్ట్రపతి కానీ సర్పంచ్ పర్మిషన్ తీసుకొని నీ ఊర్లోకి రావాలి. అది సర్పంచ్ పవర్ అంటే. అది మనం చేజిక్కించుకోవాలి. చేజిక్కించుకుంటే ఇట్లాంటప్పుడు ఇట్లాంటి ఎంత మంత్రులు వచ్చినా, ఇదే ముఖ్యమంత్రి వచ్చినా, ఎన్ని రోడ్లు వేసిపోయినా, ఏం చేసిపోయినా, ఏం చేసినా నేను అడిగే చెయ్యాలి. నేను కళ్ళతో చూసినా సార్, అది సర్పంచ్కున్న పవరు, దానికున్న ఒక ప్రోటోకాల్ అంటే అదే. రేపు రాష్ట్రపతి వస్తే కూడా రాష్ట్రపతి పక్కకు గ్రామ సర్పంచ్ కూర్చుంటాడు కానీ ఏ ముఖ్యమంత్రి కానీ ఏ మంత్రి కానీ కూర్చోడు సార్. అందుకే సర్పంచ్ ఎలక్షన్ మనకు అదృష్టం కొద్ది వస్తున్నాయి. అది ఎంత చేజిక్కించుకుంటే మనకు రేపటి నాడు మనమంత ముక్కు పిండి వసూలు చేసుకొని పనులు చేపించుకోవచ్చు ఇదే మంత్రితో. వాస్తవం ఇది. మీరు చాలా మందికి తెలియకపోవచ్చు, ఎందుకంటే నేను పుట్టింది పెరిగింది రాజకీయంలో, ఎంతోమందిని చూసిన, మా నాయనని సర్పంచ్గా చూసిన, మా నాయనని కూడా చూసిన సర్పంచ్గా నేను. అంటే భీమా ఫేస్ కింద వచ్చిన నీళ్లు పంపింగ్ చేసుకొని తీసుకుపోతాడు, నీళ్ళు కూడా ఇచ్చి పెడతాను చెప్పి ఎన్నిసార్లు చెప్తే పట్టించుకో. ఆఖరికి ఏం గతి పట్టిందంటే జూరా మీద పోయి రైతులందరూ ధర్నా చేయాల్సి వచ్చింది.
అది కూడా మన ఉన్న లోకల్ స్థానిక ఎమ్మెల్యే కండ్లకు కనపడదు. నేను ఈఎన్సీ గారితో మాట్లాడి, ఈఎన్సీ గారు ఏంటంటే నా దృష్టికి రాలేదని మాట్లాడిండు ఆయన. మాట్లాడితే ఇప్పుడు ఇంకో శాసనసభ, మాజీ శాసనసభ చెప్తున్నా, నాకు ఇమ్మీడియట్గా లోపల లోపల నీళ్ళు ఇవ్వకపోతే నేను పోయి నీ ఆఫీస్ ముందు ధర్నా చేస్తా అంటే ఎంబడే మళ్ళీ అది మళ్ళీ ఆయనకు చెప్పిండో ఏమో కానీ మరుసటి రోజు 3 గంటలకు వచ్చి ఇప్పిపా. ఇది సార్ వాళ్ళ తత్వాలు. వాళ్ళకు నీళ్ళ గురించి ఏది తెలియదు, కరెంటు గురించి సున్నా. వాళ్ళకు ఒకటే ఒకటి ఏం తెలుసు అంటే దోసుకుపోయేది ఒకటి తెలుసు, అది బాగా తెలుసు. మనము వైకుంఠపాళి ఆడతాం తెలుసా, చిన్నప్పుడు వైకుంఠపాళి పాములాట ఆడతాం, అది మాత్రం బాగా ఆడతారు సార్. ఉంటుంటే మెట్లకి మీదకి పోతారు, ఉంటుంటే పాము కరిస్తే కిందకి వస్తారు. ఇది కాంగ్రెస్ వాళ్ళ తత్వం. అది మనకు స్థానిక కాంగ్రెస్ నాయకులకు చాలా ఇష్టము, చాలా అలవాటు కూడా ఆట, అదే ఆడుతుంటారు వాళ్ళు. అది ఎందుకు చెప్తున్నా అంటే కాంగ్రెస్ ఇప్పటి నుంచి కాదు సార్, స్వాతంత్రం నుంచి వచ్చినప్పుడు చూస్తున్నాం కాంగ్రెస్ మన ఉన్నదంతా దోసుకుపోయింది.
టీఆర్ఎస్ సైనికులకి, ముఖ్య కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ముఖ్యంగా నిన్న మెసేజ్ పెట్టి ఫోన్ చేస్తేనే ఇంతమంది రావడం చాలా సంతోషకరం. ఎందుకంటే ప్రతి ఒక్కరు పనిలో ఉన్నారు, కొందరు రావడానికి కూడా భయపడుతున్నారు. మేము మీటింగ్కి వస్తే మాకేం సంక్షేమ పథకం ఆగిపోతుందో, మనం ఎవరికి బెదరపడే అవసరం లేదు. కార్యకర్తలకు అండగా చిట్టెం రామన్న గారు ఉన్నారు. ఇక్కడ ఒక మండల కమిటీ ఉంటుంది. మీరు ఇన్ని రోజులు ఈ 20 నెలల మీరు ఎప్పుడు ఫోన్ చేసినా మేము స్పందించినాం, మండల కమిటీ స్పందించినాం, నేను కూడా స్పందించిన. ఒకానొక దశలో పిఎస్కి పోలీస్ స్టేషన్కి వెళ్తే నీవెందుకు వచ్చినావు, నీవు వస్తే మేము పని చేయమని కూడా నాకు అన్నారు. నాకు వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. అయినా బెదిరే సమస్యనే లేదు, మహా అంటే నువ్వు ఎఫ్ఐఆర్ చేసి 2 రోజులు నాకు జైలుకు పంపిస్తావు తప్ప నన్ను ఏం చేయలేవు అని కూడా చెప్పినాం. కాబట్టి ఎవరు కూడా అధైర్యపడొద్దండి. ఎవరికి ఏ సమస్య వచ్చినా మనకు రామన్న అండగా ఉంటాడు. ఈరోజు నేను ఇంత గట్టిగా మాట్లాడుతున్నా అంటే ఒక ఫ్యామిలీ నా వెనక ఉంది. ఆ ఫ్యామిలీ చిట్టెం ఫ్యామిలీ. అంటే నాకే కాదు, మన అందరు కూడా ఉన్నది ఒక ఫ్యామిలీ, చిట్టెం ఫ్యామిలీ ఉంది. కాబట్టి సార్ సంగతి మనకు తెలుసు. సార్కి నాటకాలు ఆడడం తెలియదు. ఏమున్నా ముక్కుసూటిగా మాట్లాడే తత్వం. సారు నమస్తే పెట్టాడు అంటాడు, సారు కళ్ళతోటి మీకు నమస్తే.
18 నెలల మీద అవతల కర్ణాటకలో ఎన్ని ఏండ్లు అయింది తెలుసా మీకు? 3 ఏండ్లు అయింది. ఆడ ఇంకా సర్పంచ్లే లేరు ఇంకా కర్ణాటకలో. ఆడ కాంగ్రెస్ సర్పంచ్, ఎంపీటీసీలు, మా సీనన్న ఎంపీపీ, నేను వైస్ ఎంపీ, ఎక్స్ ఎంపీపీ అన్నాను ఇప్పుడు కూడా. మళ్ళీ నెక్స్ట్ ఎవడైనా ఆయన ఉన్నాక అప్పటిదాకా ఆయన ఎంపీపీ, వైస్ ఎంపీపీ గారు, ఇంతకుముందు రవికుమార్ అంటుండే ఎవ్వరు లేరు అధికారికంగా, ఒక ఎవరు మాసానా అండ్ మన లక్ష్మణ ప్రెసిడెంట్ గారిని ఇద్దరు అన్నారు. కాదు, ఈరోజు కాంగ్రెస్ ఉన్నది ఒక్కడు కూడా ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్ అతను ఒక్కడితోనే. మీరు తెలుసుకోండి, రాజకీయంగా తెలుసుకోండి, మీకు అర్థమవుతుంది. వాళ్ళకి పదవులు లేవు సార్ ఎవరికి కూడా. ఒక వార్డ్ మెంబర్ కాదు, ఒక సర్పంచ్ కాదు, ఒక ఎంపీటీసీ కాదు, ఎవడు కాదు, ఒక జెడ్పీటీసీ కూడా లేరాడ. మనతో పోయిన వలస పక్షులు తప్పిస్తే ఎవరు లేరాడ, అంతే కదా. మన ఆత్మచింత వలస పక్షి జెడ్పీటీసీ వాయ్ ఏం చేస్తున్నాడా? ఈగలు దోమలు కొడతాడు, తప్పు చేస్తే తప్పు చేస్తే అని ఏడుస్తాడు. ఏడవాల్సింది, తప్పు చేసినప్పుడు పనిష్మెంట్ పడుతుంది. ఆయనకి ఏం తక్కువ చేసినాము? ఇంట్లో ఉంటే లేపుకొచ్చి జెడ్పీటీసీ చేసిన, ఎన్నో పనులు చేసుకుని తిన్నాడు. కానీ ఆఖరిలో మళ్ళీ ఏం బుర్ర పెట్టిండో, ఎవడు ఆశ పెట్టిండో, ఎవడు కింద మాయమాయ ఇచ్చిండో తెలియదు, కానీ పోయిండు. ఇప్పుడు ఆ పైసలు అనేది ఎన్ని రోజులు ఉంటాయి? ఎన్ని రోజులు ఉండవు పైసలు ఖర్చు అయితే కథం బరకాసు ఏముండదు ఇక చేతిలో. కానీ మనిషికి గౌరవం అనేది ఉంటే సచ్చిందాక ఉంటుంది సార్, అది మాత్రం ఖచ్చితంగా చెప్తాను మీకు అందరికీ. మనిషికి గౌరవం ముఖ్యం, అది లేనోడు నేను మనిషే కాదంట. గుర్తుకుందో లేదో, నాకైతే గుర్తుకొచ్చాడు కూర్చున్నప్పుడు. ఆత్మగృహలకు ఇండ్లొద్దు, జూరాల నీళ్ళొద్దు, ఇక వగేరా వగేరా ఏది వద్దు. కానీ ఒకటి అంటే ఆత్మకూరులకు చిరకాల వాంఛ అంట. చిరకాల వాంఛ ఎప్పుడబ్బా చిరకాల వాంఛ? రామ్మోహన్ రెడ్డి ఇచ్చిందే, రామ్మోహన్ రెడ్డి పెట్టిందే కదా. రెవెన్యూ డివిజన్ గల అడిగింది రామ్మోహన్ రెడ్డి కదా, పెట్టించింది అప్పట్లో. అప్పుడన్నా ఆత్మకూరులకు ఎవరికైనా ఉందా రెవెన్యూ డివిజన్ కావాలని? అప్పట్లో లేదు కదా. ఇది రామ్మోహన్ రెడ్డి కదా పెట్టించింది అప్పట్లో కూడా. అదే వనపర్తి చిన్నారెడ్డి గారు వచ్చి మన ధర్నాలో కూర్చున్నాయి కదా అప్పట్లో. అదంటే చిరకాల వాంఛ అంటే ఆత్మకూరులకి. ఏం చెప్పాలి గిట్ల మాట్లాడతారు అంటే యాక్టింగ్లా కమల్ హాసన్ మించిపోయిండు నిజంగా. ఆ కమల్ హాసన్ దశావతారాలు వేస్తే మనోడు 12 అవతారాలు వేసినా వేస్తాడు, 2 ఎక్కువ వేసినా వేస్తాడు. ఎందుకంటే ఆయనని రాజకీయ భవిష్యత్తు కాడికి వెళ్ళి చూసింది మేము, చేసింది మేము. ఈరోజు అదృష్టవతి ఎమ్మెల్యే అయ్యిండు, మంత్రి అయ్యిండు, సంతోషం. బాగు చేయి, మేము చేసిన దానికన్నా రెండంతలు చేయి, అప్పుడు నేను మెచ్చుకుంటా. అప్పుడు పబ్లిక్లో వచ్చి మెచ్చుకుని నేను సన్మానం చేసిపోతా. ఎందుకంటే చిట్టెం కుటుంబం అంటే అభివృద్ధికి నిదర్శనం సార్. ఈ రోజుకి మక్తల్ తాలూకాలో చేసింది ఎవరు అంటే చిట్టెం కుట్టి తప్పిస్తే ఎవరు లేదు. ఏ కళ్యాణ్ రామచంద్రరావు లేడు, ఏ ఎల్లారెడ్డి లేడు, ఏ దయాకర్ రెడ్డి ఎవరు లేడు. ఒట్టి చిట్టెం నర్సిరెడ్డి తర్వాత ఆ చిట్టెం నర్సిరెడ్డి చేసింది రామ్మోహన్ ఇయ్యాల. గుండె చేసుకొని మాట్లాడుతున్నాం మాత్రం నువ్వు చేసింది చెప్పండి, నేను చేసింది చెప్ప పుల్ల కూలిపోతావు, ఎందుకంటే నీ ఇల్లు కట్టించుకునే మా రామ్మోహన్ రెడ్డి పైసలు అట్లా అంటూ మాట్లాడతారు. అట్లాంటి వాళ్ళు ఉన్నారు కాంగ్రెస్ కొత్త కొత్తగా. అట్లాంటి వాళ్ళ జోలికి మనం పోవద్దు. ఎందుకంటే ఒకసారి ప్రజలు మన నోట్లకి వెళ్ళిందంటే వాడు.